విజయ్ కుమార్ గారు, గుడ్ ఈవినింగ్ సార్. ఏంటి అసలు ఇదంతా కూడా ఇటీవల కాలంలో అంటే ఎందుకు ఇప్పుడు కవిత గారు అలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి అసలు? అంటే సాధారణంగా ఉంటాయి ఇలాంటి సమస్యలు ఉంటాయి, పార్టీకి సంబంధించిన అంశాలు ఉంటాయి, వాటన్నిటి కూడా నాలుగు గోడల మధ్య కూర్చొని పరిష్కరించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈరోజు ఆమె బయటకు వచ్చి ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో అలా చేయడం వల్ల మీ పార్టీకి వచ్చినటువంటి నష్టం ఏంది? ఇప్పుడు ఆమె పార్టీని సస్పెండ్ చేయడం వల్ల ఆమె కొత్త పార్టీ పెడితే మీ పార్టీ నుంచి ఓట్లను చీల్చేటటువంటి ఒక కుట్ర బయట నుంచి ఎవరో చేపిస్తున్నారు అనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతుంది కదా, దీని మీద మీ పార్టీ స్టాండ్ ఎలా ఉండబోతోంది? మీరు మ్యూట్లో ఉన్నారు సార్, అన్మ్యూట్ చేసుకోండి ప్లీజ్.
నమస్కారం రాజు గారు. ముందుగా మీకు, అదేవిధంగా శాసన గౌరవ శాసనసభ్యులు బొజ్జు గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులు తాడూరు సీనన్న గారికి, మిగతా ప్యానలిస్ట్ ప్యానల్ సభ్యులకు, అదేవిధంగా prime prime nine news channel ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం, శుభ సాయంత్రం.
యా
దాదాపుగా గత ఐదు సంవత్స ఐదు మాసాలుగా ఈ యొక్క వ్యవహారం నడుస్తూ ఉంది. ఈ వ్యవహారాన్ని మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ వర్కింగ్ పార్టీ ప్రెసిడెంట్, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్, మా పార్టీ నాయకత్వం మొత్తం కూడా ఈ ఇష్యూని వేచి చూసే ధోరణిలో ఇన్ని రోజులు ఉండింది. కానీ రజతోత్సవ సమావేశాల తర్వాత ఆమె అమెరికాకు వెళ్ళింది. అమెరికాకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక లెటర్ రిలీజ్ బయటికి రావడం జరిగింది. ఆమె అమెరికా నుంచి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి దయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయని చెప్పేసి ఒక లైన్ దాటి కొంత మాట్లాడినటువంటి పరిస్థితి. మళ్ళీ పదిహేను రోజుల కిందట మళ్ళీ అమెరికాకు వెళ్ళింది. అమెరికా నుంచి నిన్న వచ్చింది. వచ్చి రాకంటే ముందు ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేసింది. ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేసి మా పార్టీ నాయకులను, సీనియర్ నాయకులైనటువంటి మాజీ మంత్రి గౌరవనీయులు హరీష్ రావు గారి పట్ల, అదేవిధంగా పార్టీకి పిల్లర్ లాంటి వ్యక్తి గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు సంతోష్ కుమార్ గారి పట్ల అనుచితమైనటువంటి వ్యాఖ్యలని మా పార్టీ అధినాయకత్వం చాలా సీరియస్ గా తీసుకొని, ఇది ఎక్కువ రోజులు వేచి చూసే ధోరణిలో బాగుండదు, ఇది ప్రజలకు మంచిది కాదు, పార్టీకి మంచిది కాదు అనే ధోరణితో గౌరవ మన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యురాలు ఎమ్మెల్సీ గారిని, కవిత గారిని ఈరోజు పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నది. కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ గారి నిర్ణయానికి మా తెలంగాణ బీఆర్ భారత రాష్ట్ర సమితి నాయకులు మొత్తం కూడా ఏకకంఠంగా వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క నిర్ణయాన్ని మా పార్టీ మొత్తం కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు స్వాగతిస్తా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం చావు నోట్లో తలపెట్టి తెల ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం కేసీఆర్ గారు అనేక పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేశారు. పోరాటం పోరాడి తెలంగాణ సాధించినటువంటి నాయకుడు. వచ్చిన తెలంగాణని పది సంవత్సరాల కాలంలో అద్భుతమైనటువంటి పాలన కొనసాగించి దేశంలోనే జిఎస్డిపిలో కావచ్చు, తలసరి ఆదాయంలో కావచ్చు, అనేక పారిశ్రామిక రంగాల్లో కావచ్చు, IT రంగంలో కావచ్చు, వ్యవసాయ రంగంలో కావచ్చు, అనేక రంగాల్లో నెంబర్ వన్ రాష్ట్రంగా ఈ దేశంలోనే నెలకొల్పినటువంటి గొప్ప గొప్ప ఖ్యాతి కేసీఆర్ గారు దక్కింది. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా పార్టీ నాయకత్వాన్ని, మా పార్టీ శ్రేణులని సమాయత్తం చేస్తూ ఎప్పటికప్పుడే సమీక్షిస్తూ ప్రజలకు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కేసీఆర్ గారు చేస్తున్నటువంటి పోరాటాన్ని ఇరవై గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ భారత రాష్ట్ర సమితిలో పార్టీకి వెన్నుపోటు పరిచే వాళ్ళని కానీ, పార్టీకి ఇబ్బంది పట్టే వాళ్ళని కానీ, పార్టీని అస్థిరపరిచేటువంటి వ్యక్తుల పట్ల కానీ ఎక్కడ కూడా ఉపేక్షించేటువంటి పరిస్థితులు. ఉద్యమంలోనే చెప్పారు కేసీఆర్ గారు, పార్టీకి నష్టం చేకూర్చేటువంటి నా కుటుంబ సభ్యులైనా తీసి పక్క వాడేసడం తప్ప వేరే వేరే ఆప్షన్ లేదని చెప్పేసి మాట్లాడినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం. మరి ఇవాళ కవిత గారు ఇంత పెద్ద ఎత్తున ఎందుకు చేస్తా ఉందో మాకు కూడా అర్థం కావడం లేదు. తను తను కూడా ఒక ఆత్మ విమర్శ చేసుకోవాలి కవిత గారు కూడా మా సోదరి.
ఒకటి సార్, ఇక్కడ విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు ఓకే ఓకే ఒక్క నిమిషం. ఒక ప్రశ్న ఏంటంటే మీకు ఇప్పుడు కవిత గారు ఏమంటున్నారంటే, ఒక మీరు చెప్పినట్టే ఎలాంటి మచ్చ లేనటువంటి ఒక నాయకుడిని సిబిఐ టచ్ చేసేదాకా కూడా వచ్చింది అంటే, మా తండ్రికి అలాంటి మచ్చ వస్తుంది అంటే ఒక కూతురుగా నేను అంగీకరించేటటువంటి పరిస్థితి లేదు. నిజంగా మా తండ్రికి అలాంటి అవినీతి మచ్చే వస్తే పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత, ఇదంతా కూడా బయట నుంచి జరుగుతున్నటువంటి ఒక కుట్ర, తన తండ్రి మీద ఒక కుట్ర చేస్తున్నారు BRS ఉన్నటువంటి ముఖ్య నేతలు అంటుంది.
సో రాజుగారు, ఇది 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 ఒకరు ఒకరిద్దరు సమస్య కాదు సార్.
దానికి అవసరం ఉందా మీ దగ్గర?
ఇది ఇది అరవై లక్షల మంది కార్యకర్తల యొక్క సమస్య. కోట్లాది మంది ప్రజలు, తెలంగాణ ప్రజలు ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వాన్ని, BRS పార్టీ యొక్క సేవలని, ఎవరో ఈరోజు కోట్లాది మంది ప్రజల యొక్క మనోభావాలు దీని మీద ముడిపడి ఉన్నటువంటి సమస్య ఇది. ఒకరి సమస్యలో ఇద్దరి సమస్యలు అయితే వారు అన్నట్టు జరిగేది. కానీ తెలంగాణ సమస్య, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ తెలంగాణ ప్రజల యొక్క ప్రయోజనాల కోసం ఎలాంటి త్యాగాలకైనా కేసీఆర్ గారు ముందుకెళ్తారు, అలా అలాంటి అనుమానం అక్కర్లేదు. ఇది ఇప్పుడు కవిత గారు వారు అంటున్నారు, మా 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 ఫాదర్ పట్ల కేసీఆర్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ దాకా వచ్చిందంటే ఇదంతా కూడా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఒక క్షుద్ర రాజకీయాల్లో భాగంగానే జరుగుతా ఉంది తప్ప, ఎందుకంటే వారు మొదటి నుంచి కూడా కక్షపూరితమైనటువంటి ఒక వ్యవహార శైలితో, గతంలో ఆయన ఓటుకు నోటు కేసులో జైలుకు పోయించింది కాబట్టి ఎట్లన్నా వీళ్ళని జైలు పంపాలన్నటువంటి ఒక దుర్బుద్ధితో, ఒక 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 దురాలోచనతో వ్యవహారం చేస్తా ఉన్నారు.
వారి ట్రాప్ లో కవిత గారు పడ్డట్టు మాకు అనిపిస్తా ఉంది వీరి వ్యవహార శైలి చూస్తా ఉన్నట్లయితే. ఎందుకంటే సిబిఐ విచారణ దాకా వచ్చిందంటే ఈరోజు అగ్గి లాంటి వ్యక్తిని ఈరోజు టచ్ చేయడానికి కే కేసీఆర్ గారు టచ్ చేయడానికి రేవంత్ రెడ్డి వస్తున్నాడంటే దానికి కవిత కవిత లాంటి వ్యక్తులు కూడా కొంచెం ఆజ్యం పోసినటువంటి పరిస్థితిని కూడా పరిశీలిస్తున్నారు. మా పార్టీ శ్రేణులు అనుకుంటా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ Congress కూడా కలుపుకొని BRS పార్టీని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఏదో అస్థిరపరచాలి, ఏదో కుట్ర చేసి అణిచివేయాలి అనేటువంటి ఒక దురాలోచనతో చేస్తా ఉన్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలని ఈ రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే ఒకవైపు వారి నాయకుడు రాహుల్ గాంధీ గారు, ఈ దేశ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏమంటారు, వారు ఈ దేశంలో బీజేపీ జేబు సంస్థలైన ఈ సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, IT కావచ్చు, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ కావచ్చు, ఈ సంస్థలన్నీ కూడా, విచారణ సంస్థలన్నీ కూడా బీజేపీ జేబు సంస్థలు. ఇప్పుడు ఐదో సంస్థ ఎన్ని భారత ఎన్నికల కమిషన్, వీటన్నిటితో బీజేపీ పార్టీ మోడీ అమిత్ షా గారు ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను, రాజకీయ వ్యవస్థను అస్థిరపరుస్తా ఉన్నాయని చెప్పేసి ఒకవైపు రాహుల్ గాంధీ గారు దేశమంతా పట్టుకొని ఒక భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని వారు తిరుగుతా ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంకి వచ్చే వరకు అదే సిబిఐ నీ నాయకుడు, వారి నాయకుడు రాహుల్ గాంధీ గారికి ఏమో సిబిఐ జేబు సంస్థ అయింది. ఈరోజు రాహుల్ రేవంత్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీ యొక్క అనుకూలంగా వ్యవహారం చేస్తా ఉన్నాడు. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు డిమాండ్ చేసిన పిదపడనే సిబిఐ విచారణకు ఆదేశించడం అంటే ఈరోజు బీజేపీకి, రేవంత్ రెడ్డి గారికి, మోడీకి ఏ రకంగా అనుబంధం ఉందో అర్థమైతా ఉంది. కాబట్టి బీజేపీ, Congress పార్టీ, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారి యొక్క ట్రాప్ లో పడకద్దు అని చెప్పేసి గౌరవ శాసన మండలి సభ్యురాలు మా కవితక్క గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే కేసీఆర్ గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నారు. కోటాది కోట్ల ప్రజలు ఈరోజు ఒకవైపు వరదలు వచ్చినాయి, ఉత్తర ఉత్తర తెలంగాణ మొత్తం అతలాకుతలమైతా ఉంది. ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ Congress ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అనాలోచిత విధానాల వల్ల ఈరోజు ఎరువుల కోసం రాష్ట్ర రైతాంగం ఈరోజు రోడ్ల మీదకి వస్తా ఉంది. ఎక్కడికక్కడికి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాంటి ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి సందర్భంలో ఈ రకమైనటువంటి వాక్యాలతో ప్రజలని, అదేవిధంగా పార్టీని అస్థిరపరచాలన్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మా పార్టీ నాయకత్వం, అధినాయకత్వం ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని ఒక హెచ్చరిక, కుటుంబ సొంత కుటుంబ సభ్యులు తప్పు చేస్తే కూడా ఈ రకమైనటువంటి నిర్ణయాలే ఉంటాయని కేసీఆర్ గారు ఈ దేశానికి ఒక ఒక రోల్ మోడల్ గా నిలబడ్డటువంటి ఒక దార్శనికుడు కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారు వారు తీసుకున్న నిర్ణయానికే మా యొక్క శిరోధార్యం, వారి ఆలోచనల్ని మేము ముందుకు తీసుకెళ్తాం.
వస్తాను వస్తాను ఒక్క నిమిషం. Yeah okay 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 సరే సరే, అది మీ మీ వర్షన్ అది.
కేసీఆర్ మా మా ప్రాణం, కేటీఆర్ మా ఆలోచన, ఈ రకంగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం.
ఒక్క నిమిషం సార్, యా ఒక్క నిమిషం, మిగతా మిగతా వాళ్ళ వర్షన్ తీసుకుందాం. ఓకే ఓకే ఆగండి ఆగండి ప్లీజ్ ప్లీజ్ విజయ్ కుమార్ గారు ఒక్క నిమిషం ఆగండి.
కాబట్టి మా పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం.
ఎస్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి please. Yeah okay okay yeah Vedma Bujju గారు, yeah good evening sir. So ఇదేంటో.